ఇంటి కప్పుపై రూఫ్ టాప్ సౌర విద్యుత్ వ్యవస్థను అల్పాదాయ, మధ్య ఆదాయ కుటుంబాలకు అందుబాటులోకి తీసుకురావడానికి అవసరమైన వినూత్న విధానాల కోసం కేంద్ర ప్రభుత్వం అన్వేషిస్తుంది. అత్యుత్తమ సూచనలు చేసేవారికి భారీ నజరానాలు ఇవ్వనున్నట్లు కేంద్ర పునరుత్పాదక ఇంధన శాఖ శనివారం ఓ ప్రకటనలో వెల్లడించింది. ఈ పోటీలో గెలిచిన వారికి తొలి బహుమతి కింద రూపాయలు కోటి, రెండో బహుమతి కింద రూపాయలు యాభై లక్షలు, మూడో బహుమతి కింద రూపాయలు ముప్పై లక్షలు, ప్రోత్సాహక బహుమతి కింద పది మందికి రూపాయలు ఐదు లక్షల చొప్పున ఇవ్వనున్నట్లు తెలిపింది. రూఫ్ టాప్ సౌర విద్యుత్ పథకాన్ని మరింత మందికి అందుబాటులోకి తేవడం, సుస్థిరంగా మార్చడం, సమ్మిళితం ఇంక్లూజివిటీ, పర్యావరణ సుస్థిరత అనే నాలుగు అంశాల ప్రాతిపదికన కేంద్ర ప్రభుత్వం ఈ పోటీ నిర్వహిస్తుంది. ఔత్సాహికులు, స్టార్టప్లు పాల్గొని సమస్యలకు తగిన పరిష్కారాలు చూపి పెద్ద మొత్తంలో బహుమతి గెలుచుకునే అవకాశం కల్పిస్తుంది. ప్రతిభావంతులకు నగదు బహుమతితో పాటు ఇంక్యుబేషన్ సపోర్టు ఇస్తారు. పైలట్ ప్రాజెక్టుల అమలు బాధ్యతను అప్పగిస్తారు. పోటీదారులు స్టార్టప్ ఇండియా వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. చివరి తేదీ ఆగస్టు ఇరవై, తుది ఫలితాలు సెప్టెంబర్ పదిన వెల్లడిస్తారు. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.